H M D A మాజీ డైరెక్టర్ కేసులో తవ్విన కొద్దీ కొత్త ఆస్తులు బయటపడుతున్నాయి. మరింత సమాచారం రాబట్టేందుకు ఇవాళ నుంచే ఏసీబీ పోలీసులు శివబాలకృష్ణను కస్టడీకి తీసుకుంటున్నారు. శివబాలకృష్ణ అక్రమార్జనపై కూపీలాగే పనిలో ఏసీబీ అధికారులు నిమగ్నమయ్యారు. ఏసీబీ దాఖలు చేసిన పిటిషన్ మేరకు శివబాలకృష్ణను ఇవాల్టి నుంచి ఫిబ్రవరి ఏడు వరకు కస్టడీకి ఇస్తూ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. కాసేపట్లో చంచల్గూడ జైలు నుంచి నిందితుడిని కస్టడీకి తీసుకోనున్నారు. పన్నెండేళ్లలో శివబాలకృష్ణ ఆదాయం రెండు కోట్ల నలభై ఎనిమిది లక్షలు, ఆర్జించిన ఆస్తులు ప్రభుత్వ ధరల ప్రకారమే ఎనిమిది కోట్ల ఇరవై ఆరు లక్షలుగా ఏసీబీ గుర్తించింది. పన్నెండేళ్లలో ఆయన కుటుంబ ఖర్చులు పోను సుమారు అరవై నాలుగు లక్షలు మిగులుతాయని, ఆపై సంపాదనంతా అక్రమార్జనేనని అనుమానిస్తోంది. హెచ్ఎండిఏ, ఎంఏయుడి, రెరాల్లో ఆయన పనిచేసిన కాలంలో మంజూరు చేసిన అనుమతులపై ఏసీబీ దృష్టి సారించనుంది. అడ్డదారిలో అనుమతులిచ్చి భారీగా నజరానాలు అందుకొని ఆస్తులు కొనుగోలు చేసుంటారని ఏసీబీ అనుమానిస్తోంది. ఆయా అనుమతులు పొందిన స్థిరాస్తి వ్యాపారులను సైతం ప్రశ్నించే అవకాశాలు కనిపిస్తున్నాయి. బంజారాహిల్స్ ఎమ్మెల్యే కాలనీ చిరునామాతో ఉన్న ఓ ఇన్ఫ్రా ప్రాజెక్టులో శివబాలకృష్ణకు వాటాలున్నట్లు అనుమానిస్తున్న ఏసీబీ ఆ సంస్థ ఆర్థిక లావాదేవీలపై దృష్టి సారించడం ప్రాధాన్యం సంతరించుకుంది. ఆఫీస్ సోదాల్లో శివబాలకృష్ణ భార్య, కుమార్తె, కుమారుడు, సోదరుడు నవీన్ కుమార్, ఆయన భార్య పేరిట పలు ఆస్తుల పత్రాలు లభ్యమయ్యాయి. శివబాలకృష్ణ బినామీ పెంట భరత్ కుమార్ పేరిట నాగర్ కర్నూలు జిల్లా వంగూరు మండలంలో సుమారు పదెకరాల వ్యవసాయ భూమి ఉన్నట్లు గుర్తించారు. మొత్తంగా కుటుంబ సభ్యుల పేరుతో ఉన్న భూములు, ప్లాట్లు, ఫ్లాట్లు, విల్లాల విలువ ప్రభుత్వ ధరల ప్రకారం సుమారు నాలుగు కోట్ల తొంభై తొమ్మిది లక్షలుగా తేల్చారు. బహిరంగ మార్కెట్లో ఈ విలువ భారీగా ఉంటుందని భావిస్తున్నారు. నవీన్ కుమార్, ఆయన భార్య పేరిట పెద్ద మొత్తంలో వ్యవసాయ భూములు ఉన్నట్లు తేలడంతో వారిని పిలిచి విచారించనున్నారు. శివబాలకృష్ణ పేరిట ఉన్న ఎనిమిది బ్యాంకు లాకర్లతో పాటు కుటుంబ సభ్యుల పేరిట ఉన్న లాకర్లను తెరవడంపైన ఏసీబీ దృష్టి సారించింది.
చంచల్గూడ జైల్లో ఉన్న మాజీ డైరెక్టర్ హెచ్ఎండిఏకి సంబంధించిన శివబాలకృష్ణను మరికొద్దిసేపట్లో కస్టడీలోకి తీసుకొని ఇక్కడ నుండి పంపించనున్నారు. ఇప్పటికే ఏసీబీ అధికారులు లోపలికి వెళ్లడం జరిగింది. టీం అతన్ని కస్టడీలోకి తీసుకునేందుకు నిన్ననే ఏసీబీ కోర్టు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఫిబ్రవరి ఏడు వరకు అంటే ఎనిమిదవ తేదీ వరకు ఎనిమిది రోజుల వరకు అతన్ని కస్టడీలో ఉండేలాగా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ రోజు నుండి ఫిబ్రవరి ఏడు వరకు ఎనిమిది రోజులు శివబాలకృష్ణ ఏసీబీ అధికారుల కస్టడీలో ఉంటాడు. ఈ కస్టడీలో శివబాల శివబాలకృష్ణను విచారించనున్నారు ఏసీబీ అధికారులు. ప్రధానంగా ఇప్పటి వరకు అతని ఆదాయం ఎంత, అతను ఎంత ఆస్తులు కూడబెట్టాడన్న దానికి సంబంధించి ఆధారాలన్నీ సేకరించారు కాబట్టి వాటిని అన్నింటిని కూడా అతని ముందుంచి వివరించనున్నారు. అలాగే ఇతను ప్రభుత్వం అంటే ఎలక్షన్స్ రావడానికి కొద్ది రోజుల ముందే దాదాపు డెబ్బై నుంచి తొంభై ఫైళ్లకి ఇతను సంతకాలు చేసినట్లు కూడా అధికారులు గుర్తించారు. కాబట్టి వీటన్నిటికి కూడా నిబంధనలకు విరుద్ధంగానే అనుమతులు ఇచ్చాడనేది కూడా గుర్తించడం జరిగింది. ఈ ఫైళ్ల పైన సంతకాలు పెట్టేందుకు ఈయన హెచ్ఎండిఏ మాజీ డైరెక్టర్ శివబాలకృష్ణ భారీగా డబ్బులు కూడా తీసుకున్నట్లు కూడా గుర్తించడం జరిగింది. ఈ నేపథ్యంలో అతనికి సంబంధించిన విచారణ ఈ కస్టడీలో కొనసాగబోతుంది. అలాగే అతని పేరు మీద ఎనిమిది బ్యాంకు లాకర్లు ఉన్నట్లు కూడా గుర్తించడం జరిగింది. ఈ ఎనిమిది రోజుల్లో అతన్ని ఈ బ్యాంకు లాకర్లను కూడా ఓపెన్ చేసే అవకాశం కనబడుతుంది. ఆ బ్యాంకు లాకర్లను ఓపెన్ చేసిన తర్వాత ఇంకా మరింత ఆస్తుల విలువ పెరిగే అవకాశం అయితే మనకు కనబడుతుంది. ఇప్పటికే అతన్ని ఇంటి నుండి భారీగా నగదు, బంగారు, వెండి ఆభరణాలను స్వాధీనం చేసుకున్న ఏసీబీ అధికారులు ఆ తర్వాత శివారు ప్రాంతాల్లో వందల ఎకరాల భూములను కూడా గుర్తించారు. ఇతనికి బినామీలు కూడా ఉన్నట్లు కూడా గుర్తించడం జరిగింది. వాళ్ళ ఇళ్లలో కూడా సోదాలు నిర్వహించడం కూడా జరిగింది. ఇటు ఆదాయానికి మించిన ఆస్తుల కేసుతో పాటు బినామీ చట్టాన్ని కూడా బాలకృష్ణ పైన ప్రయోగించడం జరిగింది ఏసీబీ అధికారుల టీం. ఇవాళ అతన్ని కస్టడీలోకి తీసుకుని నేరుగా ఏసీబీ హెడ్ క్వార్టర్స్ కు తరలించనున్నారు. అక్కడ ఏసీబీ టీం ఇతన్ని విచారించనుంది. ఈ విచారణలో శివబాలకృష్ణ చెప్పే వివరాలే చాలా కీలకంగా మారబోతున్నాయి. ఎందుకంటే అతను ఇప్పటికే ఆధారాలు సేకరించి ఉంచారు కాబట్టి ఏసీబీ వాటన్నింటిని కూడా శివబాలకృష్ణ ముందు ఉంచనున్నారు. ఏ విధంగా ఇంత ఆస్తిని అతను కూడబెట్టగలిగాడు, అలాగే ఇతనికి బినామీలు ఉన్నారని చెప్తున్నారు కాబట్టి ఆ బినామీలను కూడా పిలిపించి అతని ముందు కూర్చోబెట్టి వివరించ విచారించే అవకాశం కూడా ఒకవైపు కనబడుతూ ఉంది. అలాగే ఇటు నగదు లావాదేవీలకు సంబంధించి, అలాగే ఇతను పెట్టిన ఫైల్స్ పైన ఉన్న సంతకాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా రియల్ ఎస్టేట్కి సంబంధించి హెచ్ఎండిఏ అప్రూవ్ ఉండాల్సిన భూములకు సంబంధించిన సంతకాలు ఇతను చేయడం జరిగింది. ఈ సంతకాలు అన్ని కూడా ఏ విధంగా పెట్టారు అనేది విచారించనున్నారు. ఏ ఏ ఫైళ్ల పైన సంతకాలు పెట్టారో, ఎవరు వచ్చి సంతకాలు చేయించుకున్నారో వాళ్ళను కూడా అక్కడికి పిలిపించి అతను ఎంతవరకు శివబాలకృష్ణకు లంచం ఇచ్చారన్న దానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో వివరాలు ఈ ఎనిమిది రోజుల్లో రాబట్టనున్నారు ఏసీబీ అధికారుల టీం. కెమెరామెన్ రాకేష్తో రాధాకృష్ణ, NTV హైదరాబాద్.